హలో అండి, welcome back to Veda Collections. ఈరోజు వచ్చేసాను స్పేస్ సిల్క్ సారీస్, మంచి original space silk sarees huge క్వాంటిటీలో, అండ్ అది కూడా thirteen to fourteen fifteen colours restock అయ్యాయండి. చాలా చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైసెస్లో. సారీ ప్లస్ బ్లౌజ్ క్లియర్గా వినండి మేడం. సారీ వచ్చేసి సిక్స్ మీటర్స్ వస్తుంది, బ్లౌజ్ వచ్చేసి వన్ మీటర్ బ్లౌజ్ వస్తుంది. ప్రైస్ కూడా చాలా చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైసెస్ ఉండబోతున్నాయి. ఇంత తక్కువ కాస్ట్లో మనకి చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. అండ్ వాట్సాప్ నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన స్క్రోల్ అవుతూ ఉంటుంది, double nine five nine seven nine three one four one. Same నెంబర్కి వాట్సాప్ అవైలబుల్గా ఉంది. మీకు నచ్చిన కలర్ కాంబినేషన్లో ఉన్నటువంటి సారీ స్క్రీన్ షాట్ తీసి అవైలబిలిటీ కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. సేమ్ డే డిస్పాచ్ ఉంటుంది, సేమ్ డే ట్రాకింగ్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. నో రిటర్న్స్, నో ఎక్స్చేంజ్ అండి. ముందుగానే క్లియర్గా చెప్పి చూపిస్తున్నాను. ఓపెనింగ్ వీడియో రిటర్న్స్ ఏదన్నా డ్యామేజెస్ ఏదన్నా ఉండవు, నైంటీ నైన్ పర్సెంట్ ఉండవు. ఏదన్నా ఇన్ కేస్ ఉంటే కనుక మీకు opening video must and should. క్లియర్గా వీడియో విని పర్చేస్ చేసుకోండి మేడం. అండ్ అండ్ ఫస్ట్ కలెక్షన్ వచ్చేసి మనకి ఈ విధంగా వన్ మీటర్ ఉన్నటువంటి బ్లౌజ్, హెవీ సీక్వెన్స్ వర్క్తో ఉన్నటువంటి బ్లౌజ్ క్లియర్గా చూపిస్తున్నాను చూడండి మీకు. అండ్ ఇది వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది, మొత్తం కూడా హెవీ సీక్వెన్స్తో వస్తుంది. వన్ మీటర్ బ్లౌజ్, ఇది బయట మీకు ఓన్లీ బ్లౌజే మీకు త్రీ ఫిఫ్టీ నుంచి four hundred rupees plus sale చేస్తున్న ఐటమ్. అండ్ సారీ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. సిక్స్ మీటర్ సారీ అండి, six meter saree. All over saree మొత్తం కూడా ప్లెయిన్ సారీ ఉంటుంది. హెవీ ఒరిజినల్ స్పేస్ సిల్క్ లో ఉంటుందండి, అది కూడా చాలా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి crepe digital crepe digital print పైన మొత్తం కూడా సీక్వెన్స్ వర్క్ తో ఉన్నటువంటి blouse. And all over saree మొత్తం కూడా ప్లెయిన్ సారీ. దీనికి ఈ సారీ బ్లౌజ్ వచ్చేసి వన్ మీటర్ ఉంటుంది. అండ్ సారీ వచ్చేసి అరౌండ్ సిక్స్ మీటర్స్ అండ్ అబోనే ఉంటుంది. సిక్స్ మీటర్స్ కన్నా తక్కువ అయితే ఉండదు. మీకు నచ్చిన సారీ కలెక్షన్ తీసుకొని పర్చేస్ చేసుకోండి. అండ్ ఇది వచ్చేసి one meter blouse and saree వచ్చేసి కలర్ కాంబినేషన్ చూపిస్తున్నాను క్లియర్గా. మీకు నచ్చిన సారీ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో పిన్ చేయండి. అండ్ ఇది వచ్చేసి మనకి క్రేప్ పొజిషన్ ప్రింట్ పైన మనకి మొత్తం కూడా సీక్వెన్స్ వర్క్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి కలర్ వచ్చేసి మెరూన్ కలర్ అండి. అండ్ మొత్తం కూడా చాలా చాలా బాగుంటుంది. అండ్ కొన్ని వందల పీసులు అమ్మామండి. చాలా చాలా మంచి డిమాండ్ ఉన్నటువంటి స్పేస్ సిల్క్ సారీస్. ఇది ఫెండి సిల్క్ కానీ అలాంటి ఏమీ కాదండి, ఒరిజినల్ స్పేస్ సిల్క్, రెప్లికా అయితే కాదు. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వచ్చేసి వన్ మీటర్ నెట్ నెట్ మీద మనకి సీక్వెన్స్ వర్క్ వస్తుంది. అండ్ కలర్ వచ్చేసి sky blue colour. And next వచ్చేసి మనకి ఇది వచ్చేసి కాపర్ షేడ్ మీద లావెండర్ కలర్ తో పొజిషన్ ప్రింట్ తో ఉన్నటువంటి బ్లౌజ్ అయితే దీనికి పేరప్ చేసామండి. మొత్తం కూడా one meter blouse. Price only మనకి చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. Only and only seven ninety nine with free shipping all over India. కావాలి అనుకున్న వాళ్ళు ఇమీడియట్ గా గ్రాబ్ చేసుకోండి. ఇది వచ్చేసి మనకి గ్రీన్ లో షేడ్ మేడం. అండ్ ఇది వచ్చేసి పొజిషన్ ప్రింట్ మొత్తం కూడా పికాక్ బర్డ్స్ ప్రింట్ అవుతున్నట్టు ఉంటాయండి, బర్డ్స్ ఎగురుతున్నట్టు ఉంటాయి. అండ్ ఇది వచ్చేసి మొత్తం కూడా గొలుసు కుట్టు వస్తుంది, సీక్వెన్స్ వర్క్. ఈ బ్లౌజెస్ మీకు ఎక్కడన్నా చూసుకోండి, బయట ఫ్యాబ్రిక్ షాప్ లో మీకు త్రీ ఫిఫ్టీ నుంచి అబౌవ్ ఫైవ్ హండ్రెడ్ ఆ రేంజ్ లో ఉంటాయి. అండ్ ఇది వచ్చేసి మనకి mehndi green colour. Price only seven ninety nine rupees మాత్రమే with free shipping all over India. And next వచ్చేసి మనకి ఇది బ్లాక్ కలర్. అండ్ ఇది వచ్చేసి copper shade, same position print blouse, చాలా చాలా బాగుంటుందండి. One meter and seven six meter sari. And ఇది వచ్చేసి వైన్ షేడ్, ఎల్లో కలర్, ఎల్లోకి వైన్ షేడ్, చాలా చాలా బాగుంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి చాలా మంచి కలర్ కాంబినేషన్ అండి, లావెండర్కి are wine shade, చాలా చాలా బాగుంది. వైన్కి వైలెట్ మిక్స్డ్ షేడ్ అండి ఇది. Price only seven ninety nine with free shipping లో అవైలబుల్గా ఉంది. అండ్ బాటిల్ గ్రీన్కి రెడ్ కలర్ కాంబినేషన్ చాలా యూనిక్గా ఉందండి. ఎవరికి కావాలన్నా ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. పెసర్ గ్రీన్కి వైలెట్ షేడ్ చాలా చాలా బాగుంది. Only seven ninety nine, six meters sari and one meter blouse, total seven meters వస్తుంది. Seven ninety nine with free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఇమీడియట్గా గ్రాబ్ చేసుకోవచ్చు. Thank you for watching.